Welcome to Prabhat News. రాష్ట్రంలోని పలు ప్రాంతాల నుంచి కదిలి వచ్చిన ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలు గత ఆరు రోజులుగా మంగళగిరిలోని ఏపీఐఐసీ కార్యాలయం వద్ద నిరవధిక ధర్నా కొనసాగిస్తున్నారు. ప్రోత్సాహకాలు విడుదలయ్యే వరకు మా సమ్మె ఆగదన్నారు. వేలాది ఎస్సీ ఎస్టీ యూనియన్లకు పెట్టుబడి రాయితీ, విద్యుత్ రాయితీ, వడ్డీ రాయితీ, రియంబర్స్మెంట్ వంటి ప్రోత్సాహకాలు ఇంకా విడుదల కాలేదు. చాలా యూనిట్లకు ఒక్క రూపాయి కూడా అందలేదని, దీనివల్ల కుటుంబాలు, పిల్లలు, వ్యాపారాలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నాయని వివరించారు. ఈఎంఐలు పెండింగ్లో ఉన్నందున బ్యాంకులు రికవరీ చర్యలు ప్రారంభించాయన్నారు. అన్ని ఎస్సీ ఎస్టీ పెండింగ్ ప్రోత్సాహకాలను వంద శాతం తక్షణం విడుదల చేయాలని, బ్యాంకుల రికవరీలు, డీఆర్టీ కేసులను తక్షణం నిలిపివేయాలని కార్యాచరణ నోటీసులను ఉన్నతాధికారులకు అందజేశారు. గత ఐదు రోజులుగా ధర్నాకు ప్రతి జిల్లాల నుండి యాక్టివ్ సభ్యులు మాత్రమే వచ్చారు. క్రమంగా ఎనిమిది వేల మంది ఎస్సీ ఎస్టీ కుటుంబాలతో పాటు మా యూనియన్లు వాహనాలు, ట్రాక్టర్లు, ట్రైలర్లు అన్ని ఏపీఐఐసీ కార్యాలయం ముందు పార్కు చేసి నిరవధిక సమ్మె కొనసాగిస్తామని వారు పేర్కొంటున్నారు. ఆవశ్యకమైతే ఆమరణ నిరాహార దీక్ష కూడా చేపడతామన్నారు. తమ దీన స్థితిని దయచేసి అర్థం చేసుకుని తక్షణ చర్య తీసుకోవాలన్నారు. ప్రోత్సాహకాలు విడుదలయ్యే వరకు అక్కడే నిద్రిస్తున్నారు, అక్కడే తింటున్నారు. వేలాది ఎస్సీ ఎస్టీ కుటుంబాల ఆర్థిక పరిస్థితి మీ నిర్ణయం మీద ఆధారపడి ఉందని వారు అధికారులను వేడుకుంటున్నారు. ఇదిలా ఉండగా మహిళలను, పిల్లలను సైతం బాత్రూములకు వెళ్లనివ్వకుండా మంగళవారం పోలీసులు అడ్డుకున్నారు. ఇక్కడ నిరసన తెలియజేయవద్దని పోలీసులు చెప్పడంతో ఈ విషయాన్ని జేఏసీ నాయకులు తీవ్రంగా అడ్డుకున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు లక్షలాది రూపాయలు పన్నుల రూపంలో తాము చెల్లిస్తున్నామని, తమను అడ్డుకునేందుకు మీరు ఎవరని పోలీసులను బిగ్గరంగా ప్రశ్నించారు. మహిళలు గత ఆరు రోజులుగా అనేక అవస్థలు పడుతూ స్నానాలు, అన్న పానీయాలు మానుకొని తమ దీక్షలు చిత్తశుద్ధితో కొనసాగిస్తున్నారు. అంతేకాక బడా పారిశ్రామికవేత్తలకు కోట్లాది రూపాయలు కట్టబెడుతూ దళిత పారిశ్రామికవేత్తలను విస్మరించడం ఎలాంటి న్యాయమని వారు ప్రశ్నిస్తున్నారు. అసలు తమ నిధులు ఏమయ్యాయని వారు ప్రశ్నిస్తున్నారు. దళితుల నిధులను కూడా బడా పారిశ్రామికవేత్తలకు కట్టబెట్టే హక్కు మీకు ఎవరిచ్చారని వారు నిలదీస్తున్నారు. ఇదిలా ఉండగా మంగళవారం సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్, ప్రముఖ హైకోర్టు న్యాయవాది జడా శ్రావణ్ కుమార్లు శిబిరం వద్దకు వచ్చి నిరసన దీక్ష చేపట్టిన వారికి మద్దతు తెలిపారు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తలను రోడ్డున పడవేయడం ఎలాంటి న్యాయమని వారు ప్రశ్నించారు. వారు మీకు ఓట్లు వేయలేదా అని ప్రశ్నించారు. బడా పారిశ్రామికవేత్తల దగ్గర పర్సంటేజీలు తీసుకొని వారికి రాయితీలు కట్టబెట్టే హక్కు మీకు ఎవరిచ్చారని వారు నిలదీశారు.
దీనిని ఎంత మాత్రం సహించమని తక్షణమే ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని ఈ సమస్యను పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. మహిళల ఆక్రందనలు మీకు వినబడలేదా అని వారు ప్రశ్నించారు. అలాగే కొంతమంది పారిశ్రామికవేత్తలు అర్ధనగ్న ప్రదర్శన కూడా చేశారు. ఈ కార్యక్రమానికి మహిళా పారిశ్రామికవేత్తలు Karem Satyanarayanamma, Nagalakshmi, Mary, Mariyamma, Naomi, B Kumari, V Shweta, V Kavya తదితరులు నాయకత్వం వహిస్తున్నారు. వీరి పిల్లలు కూడా ఈ శిబిరంలో పాల్గొంటున్నారు.
కళ్ళు తిరిగి పడిపోయాను సార్ నేను ఎండకి. అందుకే ఈ రోజు టెంట్ వేసారు సార్.
అసలు చిన్న హామీ కూడా ఇవ్వలేదు.
వారం రోజుల పాటు ఎండలోనే ఉన్నాం మేము ఈ వారం రోజులు బట్టి కూడా.
ఇంకా మీరు ఎక్కువ చేస్తే ఇక్కడి నుంచి మిమ్మల్ని అందరినీ తరలించడం జరగదు.
జరుగుతుంది అంతే,
అదొకటే మాకు హామీ ఇచ్చారు తప్ప
అంతే సార్.
ఇంకేమి
మనకి ఉన్నది ఏమున్నది చెప్పట్లేదు, ఎంత ఉన్నది ఏమీ మాట్లాడట్లేదు. సరే, ఈ అక్క కూడా అడిగింది, ఇచ్చినో లేదో అందరికి ట్వంటీ పర్సెంట్ ఫార్టీ పర్సెంట్ ఇస్తే ఈ ఇబ్బంది లేకపోతుంది కదా, ఇచ్చేది ఏదో అందరికి ఇవ్వచ్చు కదా అంటే అది గవర్నమెంట్కి మేము తెలియపరిచాం. అక్కడి నుంచి ఎప్పుడు వస్తుంది? మీరు పెద్ద పెద్ద కంపెనీలకి వన్ ఆర్ టూ డేస్లో మన నాయక్ గారు ఉన్నారు, నాయక్ గారు వన్ ఆర్ టూ డేస్లో మీరు ఎంత అమౌంట్లు కొట్టారు కదా, మాకు స్పెసిఫిక్గా కొట్టలేదు సార్.
లార్జ్ అమౌంట్ వేసుకోండి
లార్జ్ అమౌంట్లు వేసారు కదా, చూసారు కదా, ఎందుకు ఈ విధంగా చేశారంటే అసలు ఒక్క మాట లేదు. ఇంకా మేము ఎక్కువ మాట్లాడుతుంటే ఏం చేస్తామని అడుగుతున్నారంటే అక్కడ
అవును సార్.
అంతే. ఈ ప్రూఫ్స్తో ఏం చేస్తాం?
ఎక్కువ మాట్లాడుతుంటే లోపల ఏం చేస్తావు, ఏం చేయగలరు మీరు, అది ఒకటే సమాధానం.
ఏం చేయలేకే కదా సార్ భిక్షం ఎత్తుకుంటున్నామని అడిగారు.
సో అక్క అప్పుడు అందరూ మేము ఏం చేయలేకే కదా సార్ బెచ్చమెచ్చుకుంటున్నాం, మేము అడుక్కుంటున్నాం సార్, మేము ఇంటికి వెళ్ళిన ఇదే పని చేయాలి, అదేదో ఇక్కడే అడుక్కుంటాం, మా ఏసీ దాకా ఇక్కడే ఉంటాం, ఇక్కడే సత్తామని అక్క సమాధానం చెప్పడం జరిగింది.
పెద్ద లేసి వచ్చేసారు.
పెట్టి మిగతా పదహారు కోట్లు నూట నూట ఇరవై ఆరు బస్సులని సైడ్కి పెట్టేసి దాంట్లోకి పద్నాలుగు కోట్లు అని పెట్టి ఇప్పుడు మాకు లాస్ట్ ఇవన్నీ ఏమి వేయకుండా మూడు వందల ఆరు బస్సులకు గాను జస్ట్ పద్నాలుగు కోట్లు వేసారు. యాభై ఆరు కోట్లు ఇస్తామని చెప్పి కేవలం పద్నాలుగు కోట్లు వేసి అందరికీ ఎన్ని నాలుగు వేలు నాలుగు లక్షలు నలభై లక్ష నలభై లక్షలకు గాను ఎనిమిది లక్షలు అట్లా వేసి ఆ నూట ఇరవై బస్సులకు గాను పదహారు లక్షలు ఏమైందో ఏమో తెలియదు.
అందరికీ పడలేదండి, అందరికీ పడలేదు. ఆ మూడు వందల ఆరు బస్సుల్లో కూడా ఫుల్ టోటల్ ఎవరికీ పడలేదు సార్.
అందరికి పడలేదు.
ఆ నాలుగు వేలు మూడు వేలు కూడా పడలేదు, జీరో సార్, జీరో.
లారీల వాళ్ళకి కూడా పడలేదు సార్.
మాది ఒక్కటే ఒక డిమాండ్ మాకు రావాల్సిన
లారీలు, కార్లు, లారీలు ఏవి పడలేదు. ఆఖరి ట్రాక్టర్ కూడా పడలేదు.
హండ్రెడ్ పర్సెంట్ మాకు రావాల్సిన సబ్సిడీ రిలీజ్ చేయాలి సార్. ఏదైతే వాళ్ళు ఇద్దామనుకున్నారో, మాకు ఏదైతే ప్రొసీడింగ్ ఇచ్చారో అవన్నీ కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి నలుగుతా ఉన్నాయి. అవి మాత్రం వెంటనే రిలీజ్ చేయాలి సార్ మాకు.
ఇది నాయకత్వంలో చేసింది కదా సార్, ఆకలితో కూర్చున్న అందరూ మీరు ఏమైనా సహాయం చేసి ఏది అసలు నాయకత్వమే లేదు సార్.
సార్ వాస్తవంగా ఏంటంటే మాకు తెలియదు సార్, ఏ పార్టీ అని కూడా మాకు తెలియదు సార్. అందరూ మేము మేమంతా ఇంట్లో బాధితులమే. మేము ఇంట్లో నుంచి బయటకు కూడా వచ్చేవాళ్ళం కాదు సార్. మాకు తెలియదు ఈ పోరాటాలు, ఈ ఉద్యమాలు, ఈ ధర్నాలు మాకు తెలియదు సార్. ప్రతి ఒక్కడు కడుపు ఖాళీ ఇక్కడికి వచ్చి కూర్చోవడమే సార్.
మాకు ఈ టెంట్ వేసుకోవడానికి కూడా ఆరు రోజులు పట్టింది. అంటే మేము ఎంత వీక్ ధర్నాలు చేయడం మీకు అర్థమైంది.
ఆరు రోజులు ఆల్రెడీ మాట్లాడారు. మాట్లాడితే మళ్ళీ ఆయన ఇక్కడ వచ్చాము, నిన్న వచ్చాము. పక్క వాళ్ళు పాపం ఆరు రోజుల నుంచి కూర్చోన్నారు. నిన్న మేము వచ్చి జాయిన్ అయ్యాము.
హలో,
ఇక్కడ విషయం ఏమంటే సార్, అధికారులు
చెప్పు మధురా. ఏ ఇంకా స్టార్ట్ కాలే.
ఏంటి విషయం చెప్పబ్బా. ఏం లేదు సార్, రోడ్డు మీద వేసాము, రోడ్డు మీద లోపల మార్చుకున్నామా, మళ్ళీ గడి చెప్పి ఇటు తిప్పి ఆయన చెప్పడం అంటే మీరు చెప్పి ఆడవాళ్ళు చెప్పి వేస్తున్నాం, లోపల వేస్తున్నాం కదా. డబ్బులు లేదు, సస్తున్నాం ఇక్కడ. మేము సస్తున్నాం. మేము నాయకులు కాదు, మేము యూనియన్ లీడర్లు కాదు, మేము కష్టపడి పని చేసి బతికేవాళ్ళం. మా కడుపులు కొట్టారు, ఈ రోజు మా మట్టు కొడుతున్నారు. మళ్ళీ ఇక్కడ మంచిగా మాట చెప్తారు ఇక్కడ వచ్చి.
నా పేరు అజయ్ కుమారు, సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుడిని, అలాగే ఏఐటియుసి నాయకులు కూడా, అంటే కార్మికులకు సంబంధించి.
నువ్వు కూడా పెట్టు.
నాకు నిన్ననే మా రాష్ట్ర కార్యదర్శి చెప్పాడు, ఇట్లా ఆందోళన చేస్తున్నారు, ఒకసారి పోయిరామని, ఎంఎస్ఎంఈలు ఆందోళన చేస్తా ఉన్నారు, ఒకసారి పోయిరామని చెప్తే ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి రాకముందే నాకు ఫోన్ చేశారు. ఎవరు నువ్వేనా చేసింది? నువ్వా? ఇంకొక ఆయన కూడా చేశాడు, ఎవరు ఇద్దరు చేశారు.
రాజా రాజా.
నేను ఒకటే అడిగా, మీరేమన్నా కరపత్రం వేశారా? అంత టైం లేదండి, వచ్చినప్పటి నుంచి ఇక్కడే కూర్చుంటున్నామని చెప్పారు. రైట్. తర్వాత అన్ఎక్స్పెక్టెడ్ గా అనుకోకుండా కడుపు మంటతోటి ఇక్కడ కూర్చున్నాము, మమ్మల్ని ప్రభుత్వాల వంచనకి నిరసనగా మా యొక్క నిరసన తెలియజేయడానికి కూర్చున్నాం. మా సమస్య పరిష్కారం అవటం ముఖ్యం తప్ప మాకేమి ఏ రాజకీయ పార్టీ సంబంధం లేని వాళ్ళు అని చెప్పారు.
ఇక్కడ మీ సమస్య పరిష్కారం కావడం ముఖ్యం తప్ప ఏ పార్టీకి దీనివల్ల మేలు జరుగుతునే దాంట్లో అనవసరమైన మాట. ఎందువల్ల సమస్యతో సతమతమవుతున్నటువంటి మీ దగ్గర నుంచి కూడా రాజకీయ లబ్ధి పొందాలనేటటువంటి పరిస్థితుల్లో మాకైతే ఉండదు. ఇతరుల సంగతి ఏందో తెలియదు. నేను మీ అందరికీ చెప్పానంటే చెప్పేది ఏంటంటే ఇది వందకి వంద శాతం జెన్యున్ డిమాండ్.